గడిచిన 2 సార్లుగా అంటే 2019లో కానీ ఇప్పుడు ప్రజెంట్ 2024లో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇస్తున్న తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి గడిచినప్పుడు చూస్తే కనుక 2019లో 151 సీట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 164 సీట్లు కూటమికి ఇవ్వడం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు? ప్రతిసారి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అనుకోవచ్చు అంటారా?
మార్పు కోరుకుంటున్నారు ప్రజలు, మార్పు కోరుకుంటున్నారు.
ఎందువల్ల అంటారు ఇంత మార్పు కోరుకోవటానికి బలమైన కారణం?
బలమైన కారణం అంటే జగన్ చేసిన అవినీతి పనుల వల్ల ఎప్పుడు వదిలించుకోవాలని చూశారు జనం. ఈ పేడ ఎప్పుడు వదిలిద్దా, మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడు పంపిద్దామని. వచ్చింది, అవకాశం వచ్చింది, తొక్కేశారు.
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే కనుక నేను దాదాపు 3 లక్షల కోట్లు ప్రజలకు పంచాను, నేను ప్రజలకు మంచి చేశానని చెప్తున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఈ చేతితో పంచాడు, ఆ చేతితో తీసుకున్నాడు.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా ఏంటంటే ఇటు 100 ఇచ్చాడు, ఇటు 200 తీసుకుంటున్నాడు.
తీసుకునే విధానం ఎలా ఉందంటారు? వేటిల్లో తీసుకున్నాడు అంటారు ఆయన?
కరెంటు ఛార్జీలు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు, మరి ఇంటి పన్ను వేసాడు, ప్రతిదీ అన్నీ ఎక్కువ వేసాడు.
అంటే ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు పనిచేయలేదంటారు అయితే?
పనిచేయలేదు.
ఎందువల్ల అంటారు మరి?
ఏమండి, ప్రజలు మార్పు చూస్తున్నారు. ఎప్పుడు దిగిపోతాడో దిగిపోతాడో, బాబు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూశారు. కానీ తొక్కేశారు, పాతాళం తొక్కేశారు.
ఎందువల్ల అంటారు ఇంత కసి జగన్మోహన్ రెడ్డి మీద రావడానికి ప్రధానమైన కారణం?
అవునండి, ఆ రోజు ఏమన్నాడు? మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం చేస్తున్నాడు, చేశాడా? ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నాడు, చేశాడా? ఎప్పుడైతే ప్రజావేదిక పడగొట్టాడో అప్పుడే పట్టుకుంది శని జగన్మోహన్ రెడ్డి.
అంటే విధ్వంసంతో పాలన చేయటం, పరిపాలన మొదలు పెట్టడమే పెద్ద తప్పు అంటారా?
చాలా తప్పు. ఆయన పగ తీర్చుకున్నాడు అంతే. పగతో ప్రజావేదిక పడగొట్టాడా? అన్నా క్యాంటీన్ తీసేశాడా?
అంటే ఏదైనా సరే అభివృద్ధితో మొదలు పెట్టాలి కానీ విధ్వంసంతో కాదంటారా?
అంతే. అభివృద్ధి కావాలి మనకి, అభివృద్ధి చేయాలి. విధ్వంసకాండ చేశాడు, ఏమయ్యాడు చివరికి? ఏమయ్యాడు? పాతాళం తొక్కేశారు ప్రజలే.
అంటే ప్రజలు సంక్షేమం కోరుకోవట్లేదంటారా, లేదంటే నాకు అభివృద్ధి సంక్షేమం రెండు చేసేవాళ్ళు రావాలని కోరుకుంటున్నారంటారా?
అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలి, రెండూ ఉండాలి. ఇతను రెండూ చేయలే. ఈ చేతితో డబ్బు ఇచ్చాడు, ఆ చేతితో లాక్కున్నాడు.
అంటే మరీ 11 సీట్లకు దిగజారేంత పనికి మాలిన పాలన చేశాడు అనుకోవాలంటారా జగన్మోహన్ రెడ్డి?
చేతులారా అతనే చేసుకున్నాడు, అతనే చేసుకున్నాడు చేతులారా.
అసలు మంత్రివర్గం మొత్తం దాదాపుగా మొత్తం ఓటమి చెందిన పరిస్థితి. అటు ఇచ్చాపురం నుంచి తీసుకుంటే కనుక ఇచ్చాపురం నుంచి తీసుకుంటే నెల్లూరు దాకా ఖాతా తెరవడానికే కష్టపడిన పరిస్థితి ఉందంటారు. అసలు ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి?
ఇంకెందుకంటే అయిపోయింది కాక ఇంకా మనం మాట్లాడుకోవడం అనవసరం.
అంటే ఇంత కష్టకాలం వైసీపీకి రావడానికి గల ప్రధానమైన కారణం మంత్రుల వల్ల అంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల అంటారా, లేదంటే బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితి వల్ల అంటారా?
కొంత మంత్రుల వల్ల ఉంది, కొంత అతని వల్ల కూడా ఉంది. బూతులు నాని ఉన్నాడు, గుడివాడ నాని, ఆ రోజా ఒకటి, నాని ఒకటి, పేర్ని నాని, అంబటి రాంబాబు, వీళ్ళ వల్లే కొంత నష్టపోయాడు. అందుకని వాళ్ళ డిపాజిట్లు కూడా రాకుండా పోయినాయి.
ముఖ్యంగా అసలుకి రోజా గురించి మాట్లాడుతున్నారు కదా, అసలు రోజా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి వెంట్రుక చిటికిన వేల మీద వెంట్రుక పీకలేరని మాట్లాడింది కదండి ఆమె.
ఇప్పుడు ప్రజలు పీకారుగా, వాళ్ళ తల మీద ఏమి లేకుండా పీకారుగా. ఎక్కడే బాధండి, ఎవడు చేసుకున్న కర్మ వాడికి అనుభవించక తప్పదు. అతని చేతులారా చేసుకున్నాడు. రాజధాని ఇచ్చాడు, రాజధాని ఇవ్వలేదు. ఇప్పుడు రాజధాని పేరేంటి లేదు, అందుకని అది కూర్చోవడానికి కూడా ప్రతిపక్షం కూడా ఆవిడ చేశాడు.
అంటే రాజధాని లేకుండా చేసినందుకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారనుకోవచ్చు అంటారా ప్రజలు?
అంతే.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అండి, కర్నూలు న్యాయ రాజధాని చేస్తా అన్నారు, వైజాగ్ ఆర్థిక రాజధాని చేస్తా అన్నారు, మరి ఆ రెండు ప్రాంతాల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మలేకపోయారంటారు?
వాడు చేయడు, ఏది చేయడు. వాడు ఏది చేయడు కాబట్టి ప్రజలు ఇలా. అవును, పులివెందుల్లోనే లేదుగా, ఎంత వచ్చిందని 49,000 వచ్చింది మెజార్టీ. అంతకుముందు 1,00,000 పైన వచ్చినాయి, ఇప్పుడు తగ్గిపోవాలా.
ఎందువల్ల అంటారు అసలు పులివెందుల్లో కూడా ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధానమైన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వాళ్ళ బాబాయిని చంపింది ఎవరు? వాళ్ళ బాబాయిని చంపింది ఎవరు? అతని ద్వారా. అందువల్ల వాళ్ళ అమ్మకు కూడా భయం పుట్టి వెళ్ళిపోయింది అమెరికా. మొన్న బాబాయిని చంపాడు, ఈసారి వాళ్ళ అమ్మని చంపుతాడు. సెంటిమెంట్తో మళ్ళీ ఈసారి వాళ్ళ అమ్మని వస్తుంది, వాళ్ళ అమ్మ భయపడి వెళ్ళిపోయింది, అమెరికా వెళ్ళిపోయింది.
ఇదే బలమైన కారణం అనుకోవచ్చు అంటారు పులివెందుల్లో కూడా ఈ ఓటమికి?
ఇదే కారణం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక కడప ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి కూడా 64,000 ఓట్ల మెజార్టీ.
ఎందుకంటే ఓటు 15,000 ఇచ్చారండి, ఓటు 15,000 ఇచ్చారు.
ఎంత ఓటుకు 15,000 కడపలో.
అవును, ఓటు
ఏంటి సార్ అసలు కొత్త విషయాలు, బాంబ్ బ్లాస్టింగ్స్
ఇది గ్యారంటీ, ఓటు 15,000 ఇచ్చారు. అందుకని వచ్చినాయి 49,000, లేకపోతే రావు.
సార్? మరి ఏదైతే కనుక కొన్ని సర్వే సంస్థలు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? వాళ్ళైతే కనుక కంపల్సరీ వైసీపీ వచ్చింది, అందరూ ఇది ఇది అని చెప్పారు కదా,
అవునండి, వాళ్ళు పోతారని తెలిసి వాళ్ళ చేత అట్లా మాట్లాడిచ్చారు.
ఎందువల్ల అంటారు పోతారని తెలిసినప్పుడు మరి కార్యకర్తలను మోసం చేయడానికి అంటారా, లేదంటే కౌంటింగ్ కేంద్రంలో ఏజెంట్ల కోసం అనుకోవాలంటారా?
ఏజెంట్ల కోసం
కౌంటింగ్ కేంద్రానికి ఏజెంట్లు రావడం కోసం అంటారా, లేదంటే కనుక కార్యకర్తలను ఇంకా భ్రమలు కల్పించడానికి అంటారా?
భ్రమ చేయడానికి కార్యకర్తలు.
మరి ఇప్పటికీ ఆయన మాట్లాడుతుంది ఏంటంటే ప్రజలే నన్ను మోసం చేశారు అన్నట్టు ప్రజల మీద నిందేస్తున్నాం, ఎలా చూడవచ్చు అంటారు?
ప్రజలే మోసం చేశారు, ప్రజలు మంచి గుణపాఠం చెప్పారు, ప్రజలు మోసం చేయలే.